మన వంటల్లో వినియోగించేటువంటి మెంతులకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పురుషుల్లో శృంగారంపై ఆసక్తి పెరగటానికి ఈ మెంతులు సహకరిస్తున్నాయని చెప్పి తెలుస్తోంది. కొందరికి ఈ మెంతుల సారాన్ని 6 వారాల పాటు ఇచ్చి పరిశీలించగా 82% మందిలో శృంగారాసక్తి గణనీయంగా పెరిగినట్లు ఒక అంచనా తెలియజేస్తోంది. అంతేకాకుండా 63% మందిలో శృంగార సామర్థ్యం కూడా మెరుగుపడినట్లుగా తెలుస్తోంది. మెంతుల్లో సోపోనిన్స్ అనేటువంటి వృక్ష రసాయనాలు దండిగా ఉంటాయని చెప్పి తెలుస్తోంది. ఇది టెస్టోస్టెరాన్ వంటి సెక్స్ హార్మోన్ల ఉత్పత్తిని ప్రేరేపిస్తున్నట్లుగా తెలుస్తోంది. అందువల్ల మెంతులు శృంగారంపై ఆసక్తి పెరగడానికి దోహదం చేస్తోందన్నదని ఈ పరిశోధకుల యొక్క భావనగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో కూడా మెంతులు కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో కూడా ఇవి సహకరిస్తాయని చెప్పి తెలుస్తోంది. అలాగే జీర్ణక్రియను మెరుగుపరచడంలో, అలాగే మలబద్ధకాన్ని నివారించడంలో, అలాగే పొట్ట ఉబ్బరం వంటి సమస్యలను తగ్గించడంలో కూడా ఈ మెంతులు సహకరిస్తున్నట్లుగా తెలుస్తోంది. అలాగే చర్మం చక్కగా కాంతివంతంగా ఉండటానికి, జుట్టు పెరుగుదలకు కూడా సహకరిస్తోంది అని తెలుస్తోంది.